హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు కోడిగుడ్డు కారం లేదా కోడిగుడ్డు మసాలా గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు, కారాన్ని ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని చాకుతోటి చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల ఉప్పు, కారం ఎగ్స్కి బాగా పడుతుంది. ఇలా చేసుకోవటం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉప్పు, కారం బాగా పట్టేట్లుగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత వేరొక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేట్లుగా ఫ్రై చేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. అలాగే పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలను పచ్చిమిర్చిని వేసుకొని తర్వాత అందులో కొద్దిగా ఉప్పు ఉప్పు వేసుకోవటం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టొమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ టొమాటో ముక్కలను కూడా బాగా కలుపుకొని మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలను కూడా మెత్తగా మగ్గించుకోవటం వల్ల కూరకు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూశారు కదా, టొమాటోలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాం. ముందుగా కొద్దిగా జీలకర్ర పొడి, తర్వాత కొద్దిగా ధనియాల పొడి, తర్వాత రుచికి సరిపడా కారం. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి కారాన్ని. రుచికి సరిపడా కారం, తర్వాత ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, అందుకని చూసుకొని కొద్దిగా వేసుకోవాలి ఉప్పు. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు, గరం మసాలాని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నింటినీ బాగా కలుపుకొని ముందుగా నానబెట్టి చింతపండు రసాన్ని తయారు చేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇంకో అర గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఒకసారి శుభ్రంగా అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూశారు కదా, చాలా బాగా ఉడికిపోయింది. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, చింతపండు పులుపుని బ్రేక్ చేయటానికి. అలా బెల్లం ముక్క వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఏం వేసుకోలేదు. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. కర్రీ అంతా బాగా దగ్గరగా వచ్చి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే.
మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు.